ఈ స్టేజ్ పై నుండే పెద్దలందరూ, నా ముందుండే పెద్దలందరికీ నమస్కారం. ముందు ఈ స్టేజ్ పై నుండే పెద్దలందరూ మీకు అందరికీ పరిచయం కాబట్టి వాళ్ళ పరిచయాలు అవసరం లేదు. కానీ నా గురించి నేను పరిచయం చేసుకోవాలి. నా పేరు డాక్టర్ Chandrakala జరిపెటి ఓర్సు. నేను కోటీశ్వరుడైన జరిపెటి రాములు గారి పెద్ద భార్య కూతుర్ని. ఎందుకంటే ఇది తెల్లాపూర్ అని మీరందరూ అనుకుంటారు, కానీ నేను తెల్లాపూర్ అనను, మా పెద్దమ్మ ఊరు అంటా నేను. ఈ ఊరు పేరే మా పెద్దమ్మ ఊరైపోయింది. ఎందుకు అంటే మా పెద్దమ్మ తెల్లాపూర్ వాసి, ఇక్కడే ఉంటుంది, మీకు తెలుసు. మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు మా అన్న కూడా ఇక్కడే ఉన్నాడు, నరసింహన్న. అయితే ఈ పెద్దమ్మోళ్ళ ఊరు కొల్లూరు వచ్చి అమ్మమ్మోళ్ళ ఊరు. ఇలా చెప్పడమే తప్పిస్తే పేర్లు చెప్పడం అనేటిది ఎప్పుడు జరగలేదు. అలాంటి జరిపెటి రాములు గారి పెద్ద భార్య కూతుర్ని నేను. అయితే ఈరోజు కులంలో అంటే మా వడ్డెర కులంలో చాలా యాక్టివ్గా తిరుగుతున్నాను నేను. ఎందుకు అంటే అంత కోటీశ్వరుడైన జరిపెటి రాములు కూతురుగానే నాకు సాంఘికంగా ఇంత హింస తప్పలేదు. 3 సంవత్సరాలు ఉన్నప్పుడే తల్లిని కోల్పోయిన నాకు ఎటువంటి సహాయం కులం వైపు నుంచి నాకు లభించలేదు. కులం వైపు అంటే నేను కులం మొత్తాన్నే బ్లేమ్ చెయ్యను. ఎందుకంటే కులంలో వెనకబాటుతనం వల్ల చాలా మంది వాళ్ళకుండే సమస్యల వల్ల చాలా రకాలుగా కూడా నన్ను అర్థం చేసుకోలేకపోయారు. ఒక ఆడపిల్లకు తల్లిని కోల్పోయి తండ్రి వల్లనే అన్యాయం జరిగినప్పుడు తల్లి చుట్టాలకి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎవరికైనా ఉంటుంది. అటువంటి పరిస్థితి నాకు కూడా వచ్చింది, చెప్పుకున్నాను. కానీ నిలదీయాల్సిన నా తల్లి చుట్టాలు నా తండ్రి నిలదీయలేకపోయారు. అది వేరే విషయం, పక్కన పెట్టేసేస్తే కుల వాస్తవాలు కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ నా వడ్డర కుల బంధువులే కాకుండా వేరే కుల బంధువులందరూ కూడా ఉన్నారు. సోదరులందరికీ కూడా నమస్కారము. అన్న, మా కులం గురించి రెండు ముక్కలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ తెల్లాపూర్లో ఉండే మా వడ్డర అన్నలను చూసి మా కులమంతా ఇంత పచ్చగా ఉందని మాత్రం అనుకోకండి. తెల్లాపూర్లో మాత్రం మా అన్నలు మంచిగా ఉన్నారు. ఎందుకు అంటే హైదరాబాద్కి సమీపంలో ఉంది, రియల్ ఎస్టేట్ వచ్చింది, భూములు రేట్లు పెరిగినాయి, కాబట్టి మా అన్నలందరూ కూడా కొంచెం బాగుపడ్డారు. ఇటు పక్క చూస్తే సెంట్రల్ యూనివర్సిటీ, అటు పక్క చూస్తే BHEL కొలువులు ఉన్నాయి, మంచిగా ఉంది. కానీ రెండు రాష్ట్రాల్లో ఇంత మంచిగా లేదు కదన్న, అందరి పరిస్థితి ఇంత మంచిగా లేదు. 90% వడ్డర్లు ఇంకా బండల కింద పడి నలిగి చస్తున్నారు, మట్టి పనులు చేసుకుంటున్నారు, బండ పనులు చేసుకుంటున్నారు. కన్న తండ్రి బండ పని చేసుకుంటూ కొడుకుని 10th వరకు చదివించడమే కష్టం అనుకుంటే, మా కులంలో బండ పని చేసి డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎప్పుడు చదివించాలా?
ఒకసారి మీరు వడ్డర్ల సాంఘిక వాళ్ళ కుల వృత్తి గురించి ఆలోచించండి. అంత శారీరక హింసతో కూడిన కుల వృత్తిలో ఉన్నప్పుడు వాళ్ళు పిల్లల్ని చదివించుకోవడం అంటే చాలా పెద్ద విషయం. ఒక 10 వరకు చదివించుకుంటారేమో, డిగ్రీ చదివించుకుంటారేమో, అంతకంటే చదివించుకునే స్తోమత లేదు. ఈరోజు ఆస్తులు అమ్ముకొని మరీ పిల్లల్ని పోటీపడి చదివిస్తున్నారు. కానీ అంత చదివించిన తర్వాత కూడా మా వడ్డర్లకు సాంఘిక మరక, నేర తెగల సాంఘిక మరక, మీకు తెలుసు, క్రిమినల్ ట్రైబ్స్ స్టిగ్మా ఒకటి ఉంది మా వడ్డర్లకి. ఈ స్టిగ్మా వల్ల, ఇప్పుడు స్టిగ్మా చాలా కులాలకు ఉందండి, మీకు కూడా తెలుసు. లంబాడ, ఎరుకల, యానాది లాంటి కులాలకు కూడా ఈ క్రిమినల్ ట్రైబ్స్ స్టిగ్మా ఉంది. కానీ వాళ్ళకి ST లాంటి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళకు కొంచెం బెనిఫిట్ చేశారు. అంటే అంత స్టిగ్మా ఉన్నా సరే, నేర తెగల మరక ఉన్నా సరే వాళ్ళకి కొంచెం బెనిఫిట్స్ ఇచ్చారు. STలో కలిపి వాళ్ళని పైకి రావడానికి ఒక అవకాశం ఇచ్చారు. కానీ వడ్డర్లని అదే 1976లో STలో వేయకుండా బీసీలోనే పెట్టడం వల్ల ఏమైపోయిందంటే 50 సంవత్సరాలుగా వడ్డర్లు బీసీలోనే ఉన్నారు. కానీ బీసీలో ఉండి ఏమాత్రం పైకి రాలేదు. మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు 1976 అంటే 50 ఇయర్స్, 50 సంవత్సరాల నుంచి వడ్డర్లు బీసీలో ఉన్నారు. మరి ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఎంతమంది ఎన్ని రంగాల్లో పైకి వచ్చారో మీరు చెప్పచ్చు. ఇంతవరకు డైరెక్ట్గా ఒక ఐఏఎస్ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఇంత ఉన్నప్పుడు ఎట్లండి మా మిగిలిన బీసీ కులాలతోటి వడ్డర్లు ఎట్లా పోటీ పడి చదువుతారు? మీరు ఇది ఆలోచించాలి. ఇక్కడ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ వడ్డర్ కుల సోదరులే కాకుండా స్టేజ్ పైన ఉన్న కుల పెద్దలు కూడా వడ్డర్లని STలో చేర్చేదానికి సహకరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రత్యేకంగా వడ్డర్ల చెమట రక్తాలతోటే ఈ కట్టడాలన్నీ జరిగాయని నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకన్నా ముందు చాలా మంది పెద్దలు ఇక్కడే చెప్పారు. మనకు ఆ కట్టడాలన్నీ కూడా సాక్ష్యాల్లాగా కనపడుతున్నాయి. 1 లక్ష 2 లక్షల వడ్డర్లతోటి ఇన్ని డ్యామ్లు, ఇన్ని కాలువలు, ఇన్ని కుంటలు ఎట్లయితే కావు. మా వడ్డర్లు దగ్గర దగ్గర 30 నుంచి 40 లక్షల దాకా తెలంగాణలో ఉన్నారు, 50 నుంచి 60 లక్షల దాకా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. దగ్గర దగ్గర 80-90 లక్షల మంది వడ్డర్లు ఉన్నప్పుడు, ఇంత సాంఘికంగా వెనుకబడినప్పుడు 90% వడ్డర్లు బండల కిందనే నలిగిపోవాలని అంటే అది చాలా అన్యాయం కదండి. మీరు గమనిస్తే అగ్రకులాలకి 10% రిజర్వేషన్ ఇస్తున్నారు. మీ అన్ని రంగాల్లో ముందున్నారు వాళ్ళు, అయినా పేదలు పేదలే కాబట్టి వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. ఇది తెల్లాపూర్ కాబట్టి ఇక లోకల్ ఫ్యాక్టర్స్ మాట్లాడుకుందాం. మీకు చందానగర్లో వెంకటేశ్వర స్వామి గుడి తెలుసు, మీకు అందరికీ వెంకటేశ్వర స్వామి గుడి తెలిసే ఉంటుంది చందానగర్లో. అక్కడ లోపల పూజారులు వాళ్ళు పేదవాళ్ళు అనుకుని రిజర్వేషన్ ఇస్తున్నారు, సంతోషం. అదే గుడికి బయటికి రండి, మెట్ల దగ్గర అడుక్కునే వాళ్ళు ఉంటారు వరుసగా.
వృద్ధులు, మహిళలు అడుక్కుంటా ఉంటారు. వాళ్ళని మీరు అడగండి, ఏ కులం అమ్మా అని మీరు అడగండి, మేము వడ్డర్లం అని చెప్తారు. నేను వాళ్ళతో మాట్లాడినా, అమ్మా మీకు ఏం కర్మ ఇది, మీరు ఎందుకు గుడి ముందు ఇట్లా అడుక్కుంటున్నారు అంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మా కొడుకులు మా కోడళ్ళు బండల కింద పడి చనిపోయారమ్మా, మా కొడుకు కాళ్ళు ఇరిగిపోయినాయి అమ్మా, పని చేయలేడు, నా కొడుకు చనిపోయాడమ్మా, నేను వాళ్ళ పిల్లల్ని ఎట్లా పోషించాలి, నాకు పిల్లలందరూ కూడా ఈ వడ్డెర కుల వృత్తి వల్ల తాగుడికి బానిసలయ్యి నా కొడుకుకు నేనే అడుక్కొని తీసుకెళ్ళి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దీన స్థితిలో వడ్డెర కులం ఈరోజు ఉన్నప్పుడు మరి వడ్డర్లకి న్యాయంగా రావాల్సిన ST డిమాండ్ ఉందండి. అది రావడానికి మీరందరూ కూడా కోఆపరేట్ చేసి దీన్ని పైకి కూడా తీసుకెళ్ళడానికి నేను కోరుతున్నాను. ఈ కులం నుంచి ఒక వడ్డెర మహిళ జరిపెట్టి Chandrakala వడ్డెర్ల ST సాధన సమితి అధ్యక్షురాలుగా నేను అందరినీ కోరుతున్నాను. వడ్డెర్ల సాంఘిక సమస్యలు, వడ్డెర్ల సాంఘిక దుస్థితి, వాళ్ళ అవస్థ, వడ్డర్లో ఉన్నంత ప్రమాదకరమైన వృత్తి ఏ కులంలో కూడా లేదు. ఇవన్నీ తీసుకొని వడ్డర్లకు రావాల్సిన న్యాయమైన ST పోరాటానికి అందరూ కూడా సహకరించి మీ పెద్దలందరూ కూడా దీనికి మద్దతు పలకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.